టాపిక్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో ఏం చూస్తామంటే IPL 2025 match number 3 CSK versus Mumbai. 2024 ఏడాది ప్రకారం స్ట్రైక్ రేట్ పరంగా, రన్స్ పరంగా ఏ టీం బలంగా ఉందో చూద్దాం. సిఎస్కే వర్సెస్ ముంబై ఏ టీం ఫ్యాన్స్ కామెంట్ చేయండి. సిఎస్కే తరపున ఒకటో నెంబర్గా రుతురాజ్ గైక్వాడ్, ముంబై నుంచి ఒకటో నెంబర్గా Will Jacks. CSK player Ruturaj Gaikwad runs పరంగా 583 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ 141 ఉంది. ముంబై ప్లేయర్ will jacks runs పరంగా 230 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ 175 ఉంది. విన్నర్గా రుతురాజ్ గైక్వాడ్. సిఎస్కే నుంచి రెండో నెంబర్గా డివైన్ కాన్వే, ముంబై నుంచి రెండో నెంబర్గా రోహిత్ శర్మ. అయితే వీళ్ళిద్దరు ఫామ్ చూద్దాం. CSK player Devon Conway runs పరంగా 672 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ 139 ఉంది. ముంబై ప్లేయర్ రోహిత్ శర్మ రన్స్ పరంగా 417 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ 150 ఉంది. విన్నర్గా డివైన్ కాన్వే. సిఎస్కే తరపున మూడో నెంబర్గా రచిన్ రవీంద్ర, ముంబై తరపున మూడో నెంబర్గా తిలక్ వర్మ. అయితే వీళ్ళిద్దరు ఫామ్ చూద్దాం. సిఎస్కే తరపున మూడో నెంబర్ రచిన్ రవీంద్ర 222 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ పరంగా 160 ఉంది. ముంబై ప్లేయర్ మూడో నెంబర్ తిలక్ వర్మ రన్స్ పరంగా 416 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ 149 ఉంది. విన్నర్గా తిలక్ వర్మ. సిఎస్కే తరపున నాలుగో నెంబర్గా శివం దూబే, ముంబై తరపున నాలుగో నెంబర్గా సూర్యకుమార్ యాదవ్. అయితే వీళ్ళిద్దరు ఫామ్ చూద్దాం. సిఎస్కే తరపున నాలుగో నెంబర్ శివం దూబే రన్స్ పరంగా 396 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ 162 ఉంది. ముంబై తరపున నాలుగో నెంబర్గా సూర్యకుమార్ యాదవ్ రన్స్ పరంగా 345 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ 167 ఉంది. విన్నర్గా శివం దూబే. సిఎస్కే తరపున ఐదో నెంబర్గా రాహుల్ త్రిపాఠి, ముంబై తరపున ఐదో నెంబర్గా హార్దిక్ పాండ్యా. అయితే వీళ్ళిద్దరు ఫామ్ చూద్దాం. సిఎస్కే తరపున ఐదో నెంబర్గా రాహుల్ త్రిపాఠి రన్స్ పరంగా 165 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ 143 ఉంది. అయితే ముంబై తరపున ఐదో నెంబర్గా హార్దిక్ పాండ్యా రన్స్ పరంగా 216, అయితే స్ట్రైక్ రేట్ 143. విన్నర్గా హార్దిక్ పాండ్యా. సిఎస్కే తరపున ఆరో నెంబర్గా రవీంద్ర జడేజా, ముంబై తరపున ఆరో నెంబర్గా రాబిన్ మింజ్. అయితే వీళ్ళిద్దరు ఫామ్ చూద్దాం. ఆరో నెంబర్గా రవీంద్ర జడేజా 262 రన్స్, స్ట్రైక్ రేట్ పరంగా 142. Robin Minz IPL debut 2024, winner Ravindra Jadeja. CSK తరపున ఏడో నెంబర్గా ఎంఎస్ ధోని, ముంబై తరపున ఏడో నెంబర్గా నమన్ ధీర్. అయితే వీళ్ళిద్దరు ఫామ్ చూద్దాం. సిఎస్కే ప్లేయర్ ఏడో నెంబర్గా ఎంఎస్ ధోని వస్తున్నాడు. అయితే ఇతను రన్స్ పరంగా 161, స్ట్రైక్ రేట్ 220. ముంబై తరపున ఏడో నెంబర్గా నమన్ ధీర్, ఇతను రన్స్ పరంగా 140, స్ట్రైక్ రేట్ పరంగా 177. విన్నర్గా ఎంఎస్ ధోని. సిఎస్కే తరపున ఎనిమిదో నెంబర్గా శామ్ కరణ్, ముంబై తరపున ఎనిమిదో నెంబర్గా మిచెల్ శాంట్నర్. అయితే వీళ్ళిద్దరు ఫామ్ చూద్దాం. సిఎస్కే ప్లేయర్ ఎనిమిదో నెంబర్గా శామ్ కరణ్ వికెట్ల పరంగా 16 వికెట్లు తీసుకున్నాడు. అయితే ఇతని ఎకానమీ 10.15. అలానే ముంబై తరపున ఎనిమిదో నెంబర్గా మిచెల్ శాంట్నర్ వికెట్లు 2 తీసుకున్నాడు. ఎకానమీ పరంగా 7.11. విన్నర్గా శామ్ కరణ్. సిఎస్కే తరపున తొమ్మిదో నెంబర్ రవీంద్రన్ అశ్విన్, ముంబై తరపున తొమ్మిదో నెంబర్ దీపక్ చాహర్. అయితే వీళ్ళిద్దరు ఫామ్ చూద్దాం. సిఎస్కే తొమ్మిదో నెంబర్ రవీంద్రన్ అశ్విన్ వికెట్ల పరంగా 9 తీసుకున్నాడు. అలాగే ఎకానమీ 8.49. ముంబై తరపున తొమ్మిదో నెంబర్ దీపక్ చాహర్ వికెట్ల పరంగా 5 తీసుకున్నాడు. ఎకానమీ పరంగా 8.60. విన్నర్ రవీంద్రన్ అశ్విన్. సిఎస్కే నుంచి 10వ నెంబర్గా మతీస పతిరానా, ముంబై నుంచి 10వ నెంబర్గా ట్రెంట్ బౌల్ట్. సిఎస్కే తరపున 10వ నెంబర్ మతీస పతిరన వికెట్ల పరంగా 13, ఎకానమీ పరంగా 7.68. అలానే ముంబై తరపున 10వ నెంబర్ ట్రెంట్ బౌల్ట్ వికెట్ల పరంగా 16 వికెట్లు, అలానే ఎకానమీ పరంగా 8.31. Winner Trent Boult. CSK నుంచి 11వ నెంబర్గా ఖలీల్ అహ్మద్. ముంబై నుంచి 11వ నెంబర్గా జస్ప్రీత్ బుమ్రా. సిఎస్కే నుంచి 11వ నెంబర్ ఖలీల్ అహ్మద్ వికెట్ల పరంగా 17, అలానే ఎకానమీ పరంగా 9.58. ముంబై తరపున 11వ నెంబర్గా జస్ప్రీత్ బుమ్రా వికెట్ల పరంగా 20 వికెట్లు తీసుకున్నాడు. అలానే ఎకానమీ పరంగా 6.48. విన్నర్ జస్ప్రీత్ బుమ్రా. సిఎస్కే తరపున ఎంపైర్ ప్లేయర్గా నూర్ అహ్మద్ రావచ్చు. అలానే ముంబై తరపున ఎంపైర్ ప్లేయర్గా అల్లాహ్ గజన్ఫర్ రావచ్చు. అయితే వీళ్ళిద్దరు ఫామ్ చూద్దాం. సిఎస్కే తరపున నూర్ అహ్మద్ వికెట్ల పరంగా 8 తీసుకున్నాడు. అలానే ఎకానమీ పరంగా 8.33. అలానే ముంబై తరపున umpire player Allah Ghazanfar IPL debut 2024 విన్నర్గా నూర్ అహ్మద్. అయితే overall winner CSK. IPL 2025 CSK versus Mumbai జరగబోయే మూడో మ్యాచ్లో సిఎస్కే ఎక్కువ ఛాన్సెస్ విన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఐపీఎల్లో మీరు సిఎస్కే ఫ్యాన్స్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.